స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలు విద్యా సంస్థల్లో నాయుడుపేట జూనియర్ సివిల్ కోర్టు నందు జడ్జి మీనాక్షి సుందరి పోలీస్ స్టేషన్ నందు అర్బన్ అండ్ రూరల్ సీఏలు బాబీ సంగమేశ్వరరావు మున్సిపల్ కార్యాలయం నందు చైర్పర్సన్ కటకం దీపిక మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా కౌన్సిలర్లతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు అనంతరం విద్యార్థులకు స్వీట్లు మిఠాయిలు పంచిపెట్టారు Then he has nothing. 삼성 다이렉트 땡큐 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 땡 മാഡം ഇങ്ങോക്കെ ആ ടലിഫോൻലി സല്യൂട്ട് ആട കന്യാവേണി കൊട്ടാന്താ ബംഗാരു കനചൂ പുലോക കരുണ ചിരണൗലോ സിരലു ധരലിഞ്ചു ആമീൻ ഇതാണ് നേരെ നേരെ ആർ ആർ എം മേഡം ప్రతి ఒక్కరికి తెలిసిందే ఎంతో మంది అమరుజీవులు వాళ్ళు అహర్నిసలు పాటుపడి మనం ఈ రోజు ఇక్కడ నిలబడుకొని మనకి చాతుర్యం మనం మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదానికి ప్రతి ఒక్కరికి ఒక మంచి అనేది చెప్పడానికి ఒక అవకాశం కనిపించడానికి వాళ్ళు ప్రధాన కారణము వాళ్ళనే లేకపోతే ఈ రోజు ఇక్కడ నిలబడుకొని ఒక మహిళగా కానీ ఎవరైనా కూడా కమిషనర్ గారు కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్వాతంత్రంగా నిలబడుకొని ఒక మాట మాట్లాడుతున్నారంటే వాళ్ళు మనకి ఇచ్చిన స్వేచ్ఛ ఆ స్వేచ్ఛను ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటున్నారు అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందో తెలుసు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా తెలియని వాళ్ళకు కానీ తెలిసిన వాళ్ళకు కానీ మనం ఈ రాజ్యాంగం ఏంటి రాజ్యాంగంలో ఏం రాస్తుంది మనకు తెలిసిన ఒక నాలెడ్జ్ ని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలి ఈ జనరేషన్ పిల్లలు చాలా ఫాస్ట్ గా ఉన్నారు ప్రతిదీ కూడా ఇటే తెలుసుకునే నాలెడ్జ్ వాళ్ళకు ఉంది కాబట్టి ఫ్యూచర్ కిడ్స్ కి ప్రతి ఒక్కరికి తెలియజేస్తుంది ఏమంటే ఫ్యూచర్ కిడ్స్ కి మనం మనకు తెలిసిన మంచిని ఆల్మోస్ట్ వాళ్ళకి చెప్తే మన ఫ్యూచర్ జనరేషన్ బాగుంటుంది మంది డెవలప్డ్ కంట్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ డెవలప్డ్ కంట్రీలో ప్రతి ఒక్కరు తమ వంతు భాగం పార్టిసిపేట్ చేస్తూ ఈ ప్లాస్టిక్ నివారణ కావచ్చు ఇంకా ఫ్యూచర్ కి సంబంధించినవి ప్రతి ఒక్కటిలో ప్రతి ఒక్కరు పాల్గొనారని చెప్పి కోర్టు తెలియజేసుకుంటూ ఆ అమరజీవులకు నివారణ అర్పిస్తూ డెబ్బై తొమ్మిదో సాతంత్ర దినోత్సవం శుభాకాంక్ష శర్మ అని తెలియజేసుకుంటూ తెలవ తీసుకుంటున్నాను ప్లాస్టిక్ రహిత పట్టు మన ఆంధ్రప్రదేశ్లో పరిగణించడం తీసుకోవడం జరుగుతుంది అందులో భాగంగా సింగిల్ సింగిల్ వేస్ట్ అంటే సింగిల్ సంబంధించినటువంటి ప్లాస్టిక్ ని ముందు వాటి మీద తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా మేము మా సచివాలయంలో కానీ మె మా ఆఫీసులో కానీ మున్సిపల్ లో కానీ ప్లాస్టిక్ రహితగా మనం అందరం కూడా ముందుకెళ్లాలని దాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి మధ్య నుంచి మేము ప్రతి కార్యక్రమం ఈ ప్లాస్టిక్ ప్లాస్టిక్ కూడా రైడ్ చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము దానికి సంబంధించినటువంటి మిస్టరీ కూడా తెప్పించాము అంటే దాని ఆ క్వాలిటీ ఎంత ఉంది ఎంత క్వాలిటీతో అమ్ముతున్నారు ప్లాస్టిక్ సింగిల్ యూజ్ అంటే మనం నల్లతో కావచ్చు పసుపులా బ్లూ కానీ అలాంటి అన్ని కూడా సింగిల్ యూజ్ కింద వస్తాయి వాటన్నిటిని కూడా మండే నుంచి మేము పూర్తిగా నిషేధించడానికి తగు చర్యలు తీసుకుంటున్నాము ఇప్పుడు న్యూస్ న్యూస్ అప్డేట్ కోసం ఏ సబ్స్క్రైబ్ చేసి ప్రెస్ చేయండి